ఏ విషయంలో అయితే మీ మనసు బయటికి వెళ్తుంది అక్కడ కొంచెం తీపిదనం కనిపిస్తూ ఉంటుంది. అంతకంటే ఎక్కువ తీపి సత్పురుషుల సహవాసంలో నీకు దొరుకుతుంది. ఒకసారి మలయాళ స్వామి బందర్లో గాంధీ గారు మాట్లాడుతున్నారు. మహాత్మా గాంధీ గారికి ఒక నియమం, సాయంత్రం 7, 8 దాటితే ఇంకేం తీసుకోరు ఆ రోజు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే మనం పడుకునే టైంకి మనం తిన్నది అరిగిపోవాలని. అప్పుడు పక్కన వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు 8 గంటలు అయిపోయింది, మీరు 8 దాటితే ఏం తీసుకోరు, 8 దాటితే ఏం తీసుకోరు కదా, అంటే మీరు ఏదైనా తీసుకున్న తర్వాత మాట్లాడుతూ ఉంటారు. దేహానికి తినేది రోజు తింటున్నాం, ఈ స్పిరిచువల్ ఫుడ్ అంటే జీవుడికి కావలసిన ఫుడ్, ఈ జీవుడు ఎవరు, ఈ జీవుడు వికాసం పొందడానికి తగిన ఆహారం అందుతుంది. అందరూ మన ముందు ఇది మళ్ళీ బ్రేక్ చేయొద్దన్నాడు, ప్రవాహాన్ని బ్రేక్ చేయొద్దన్నాడు. అది దేహానికి సంబంధించిన ఆహారం వేరు, జీవుడికి సప్లై అయ్యే ఆహారం వేరు. ఇప్పుడు జీవుడికి దొరికే ఆహారం ఇక్కడ దొరుకుతుంది, దేహానికి రోజు తింటున్నాం మనం. ఇప్పుడు ఇది బ్రేక్ చేయదు, జీవుడికి అందుతుంది ఇప్పుడు ఆహారం, దాన్ని అందరం ఉండి ఆధ్యాత్మిక జీవుడి వికాసం పొందడానికి తగిన ఆహారం అందుతుంది, దాన్ని అందరం ఉండి. ఇప్పుడు దాన్ని ఏం డిస్టర్బ్ చేయొద్దు. ఆధ్యాత్మిక అనుభవం, ఆత్మానుభవం ఎక్కడుందో ఆ తీయదనం, ఆ లోపల ఆ తీయదనం మీ మనస్సును మళ్లించి మీ హృదయంలోకి గెంటటానికి, మీ హృదయంలోకి నెట్టడానికి ఆ గురువు యొక్క తీయదనం మీకు సహాయ సహకారం అందిస్తుంది. That is sweetness. మీరు ఎవరికైనా ఒక వస్త్రం ఇస్తున్నారనుకోండి, వాడు నారాయణుడే. ఆ నారాయణుడు అనుకుని వాడికి ఆ వస్త్రం ఇచ్చి నమస్కారం పెట్టండి. ఇష్టప్పుడు మీకు సంథింగ్ ప్రెజర్ వస్తుంది. ఆ ప్రెజర్ కూడా మీరు భరించలేనంత ప్రెజర్ వస్తుంది. ఆ ప్రెజరే మనం భరించలేనప్పుడు లోపల ఉన్నటువంటి సద్వస్తు యొక్క ఆనందం ఎలా భరించగలం? దానికి ప్రిపేర్ చేయడం కోసమే భగవంతుడు ఇటువంటి సత్కర్మలు చేయమన్నాడు. ఇది భగవాన్ ఆ సత్పురుషుల సాంగత్యం దొరికితే, జ్ఞానుల యొక్క సాంగత్యం దొరికితే, మహా వెలుగు ఎవరైతే మహా వెలుగులో ఉన్నారో వారి యొక్క సాంగత్యం దొరికితే మీ సాధనలతోటి పని ఏముంది? ఓ కాల్లో పడవ వెళ్తుందండి, తెరకా పెట్టుంది, గాలి ఏం చేస్తుంది? గాలి ఆ పడవను స్పీడ్గా కొంటే మీ తాడుతోటి లాగిన దానికంటే ఎక్కువ స్పీడ్గా పడవ వెళ్ళిపోతూ ఉంటుంది. అటువంటిప్పుడు తాడు పెట్టి లాగటం ఎందుకు? మీ ప్రయత్నంతోటి పని ఏమున్నది? మీ ప్రయత్నంతో, మీ ఎఫర్ట్ తోటి పని ఏముంది? ఈశ్వరానుగ్రహం మీ మీద వర్షిస్తున్నప్పుడు మీ ప్రయత్నంతో పని ఏముంది? శ్రీకృష్ణ చైతన్య భక్తి మార్గంలోకి రాకముందు వాళ్ళ ఇంటికి పండితులు వస్తే ఆ వ్యాకరణం ఎలా ఉంది, ఈ వ్యాకరణం ఎలా ఉంది, ఆ వ్యాకరణ సూత్రం ఎలా ఉంది అందరితో వాదిస్తూ కూర్చున్నాడు. తర్వాత ఆ ఈశ్వరుడు ఆయనకి ఏదో పూర్వజన్మ సంస్కారం ఉంది, పూర్వపుణ్యం ఉంది. ఒకసారి ఏమిటి మనం టైం వేస్ట్ చేస్తున్నాం? ఈ వాదనల వల్ల మనకి ఏం కలిసి వస్తుంది? వచ్చిన వాళ్ళని పిలవటం, గంటల తరబడి వాదించటం ఎందుకు? దీనివల్ల ఇహమా పరమా? దీనివల్ల చాలా టైం ఇప్పటికే వేస్ట్ అయిపోయింది. ఒక్కసారి హృదయం ఏదో స్పందన వచ్చింది దానికి భక్తి మార్గంలోకి వచ్చేసాడు.
Some teachers are moral teachers. నువ్వు ఏదో చేస్తున్నా ఏదో చేస్తున్నా ఏదైనా నీకు అనిపిస్తుంది, ఏదో చేసాను సాధన అనిపిస్తుంది, రైతే అది కూడా గురువు అనుగ్రహమే. నీకు సాధన చెయ్యాలనే తలంపు కలగజేసేవాడు గురువు అనుగ్రహమే, ఆ ప్రయాణం కూడా గురువు అనుగ్రహమే, ఆ పొందేది కూడా గురువు అనుగ్రహమే. ఇదంతా గురువు అనుగ్రహం అనేటువంటిది ఎప్పుడు తెలుస్తుందంటే ఆ గురువును మీరు ఆత్మకు అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు. సాధన చెయ్యాలి, మనం తరించాలని అనుకుంటాం ఒకసారి మనం, అది కూడా గురువు అనుగ్రహంలో తలంపు వస్తుంది మనకి. ఆ తలంపు గురువు అనుగ్రహం లేకపోతే ఆ తలంపు కూడా రాదు. మనం బాగుపడాలి, అభివృద్ధిలోకి రావాలి అనే తలంపు వస్తూ ఉంటుంది మనకి. ఆ తలంపు రావటానికి కూడా అది కూడా గురువు అనుగ్రహమే. మన తెలివని అనుకుంటాం కానీ మన తెలివి కాదు, అది కూడా గురువు అనుగ్రహమే అని గ్రహించిన వాళ్ళు ధన్యులు.